సంఘంలో బీసీ బాలికల వసతి గృహాన్ని సీఐ వేమిరెడ్డి సందర్శించారు. వసతి గృహంలో సీఐ వేమారెడ్డి ఉపాధ్యాయుడిగా మారారు. బుక్ చేత పట్టి విద్యార్థులకు ఇంగ్లీష్ గ్రామర్ ను బోధించారు. ఇంగ్లీష్ గ్రామర్ ఎలా రాయాలో విద్యార్థుల చేత రాయించి పలు సూచనలు, సలహాలు తెలిపారు. సీఐ బోధిస్తున్న ఇంగ్లీష్ గ్రామర్ ను విద్యార్థులు శ్రద్ధగా విని బుక్ లో రాసుకున్నారు. వేసవిలో విద్యార్థులు ఫోన్ల వైపు మొగ్గు చూపకుండా ఇంగ్లీష్ పై దృష్టి సారించాలని సూచించారు. సమయాన్ని వృధా చేసుకోవద్దని తెలిపారు. కార్యక్రమంలో వార్డెన్ మల్లేశ్వరమ్మ, ఎస్ఐ రాజేష్ పాల్గొన్నారు.
హెల్పింగ్ వెర్బ్స్ అందరు ఫస్ట్ ఇట్లా ఫోల్డ్ చేయండి.
చూశాను కదా సార్ చేసేది.
ఈ క్రింది వాటిని అందరు పెన్నులు కాదు రాసి ఎక్కడ రాసాం రైట్ మంచి దీంట్లో రాసుకోండి. నేను చెప్పినా ఎవరు చెప్పినా రాసుకున్నారా? మడత పెట్టారా? రైట్. హెల్పింగ్ వెర్బ్స్ లేదా మాట్లాడే వారిని ఫస్ట్ పర్సన్ అంటారు. ఏమంటారు?
మాట్లాడి.
రాయండి.
First person singular.
Singular S I. ఆర్డర్ ఒక వెర్బ్ని ఎట్లా గుర్తుపట్టాలి అని రాసుకో, క్వశ్చన్ రాసుకో. ఒక వెర్బ్ని ఒక వాక్యంలో పక్క టేబుల్లో ఉన్నటువంటి హెల్పింగ్ వెర్బ్స్ తప్పని రాసుకోండి బ్రాకెట్లో. ఈ క్రింది వాటిని
పోండి, ఆడ కూర్చోండి, ముందరకన్నా పోండి. సార్ దగ్గర కూర్చున్న వాళ్ళు ఆడ కూర్చోండి.
ఆర్డినరీ వెర్బ్స్ అంటారు. ఓఆర్డిఐఎన్ఏఆర్వై డిఐఎన్ఏఆర్వై. అవును, పక్క టేబుల్లో రాసాం కదా, అవేం చెప్పాం మనం? ఏ విధముగా గుర్తుపట్టాలి? నంబర్ వన్ ఒకటో పాయింట్ రాసుకోండి. టూ తర్వాత టీఓ టూ రాసుకో, టీఓ టూ. నెక్స్ట్ వచ్చి బీన్, దాని కింద ఏఎం యామ్ ఉన్నాను. రెండో దాంట్లో షుడ్ సల్. కుడివైపు మూడోది కూడా బి అంటే ఉండు అని అర్థం.